Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ చూపిస్తుంది. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారో నేను ఏ వీడియో చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు నేను చెప్పిన ప్రాసెస్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. ఎవరన్నా మన ఛానల్ సపోర్ట్ చేయాలనుకుంటే దయచేసి జాయిన్ కండి. జాయిన్ కావడానికి ఆప్షన్ ఉంటుంది, మీకు జాయిన్ అనే బటన్ ఉంటుంది. దాని ద్వారా మీరు జాయిన్ అయితే ఛానల్ సపోర్ట్ కోసము మెంబర్షిప్ అనేది ఛార్జెస్ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు మీరు తమ్నైల్లో చూసినట్లు మరి మోతీలాల్ ఒస్వాల్ నుంచి ఒక కొత్త ఎన్ఎఫ్ఓ అంటే ఈ రోజు నుంచే ప్రారంభం, ఏడో తారీఖు ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు నుంచి మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. యూనిట్ వాల్యూ టెన్ రూపీస్తో ఎవరైనా కానీ అప్లై చేసుకుంటే మనకు టెన్ రూపీస్తోనే యూనిట్స్ అలాట్ అవుతాయి. మీరు సిప్పా, లంసమా, లేదంటే డైరెక్టా, రెగ్యులరా అనేది మీ ఇష్టము. మీకు అనుకూలమైనటువంటి చోట మీరు ఇన్వెస్ట్ చేయండి. నేనైతే ఏం సజెస్ట్ చేస్తున్నానంటే మోతీలాల్ ఒస్వాల్ మ్యూచువల్ ఫండ్ది డైరెక్ట్గా అప్లికేషన్ ఉంది, లేదంటే వెబ్సైట్ ఉంది. మీరు వెళ్ళి అక్కడ ఇన్వెస్టర్ లాగిన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ వెళ్ళి మీ పాన్ డీటెయిల్స్ కొట్టిన వెంటనే మీ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది అనమాట. సో ఒకవేళ మీరు మనకు మన ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే నా ఏఆర్ఎన్ కోడ్ రాసుకోండి. ఏఆర్ఎన్ నెంబర్ అడుగుతుంది అక్కడ. మీరు ఒకవేళ యాడ్ చేస్తే మన తరపున మీరు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. అంటే ఈ వీడియో చేసినందుకు అది జస్ట్ హెల్ప్ చేసినట్లయితుంది. Two double eight seven double two ఏంటి నా A R N code? Two double eight seven double two. So మీరు ఒకవేళ మోతీలాల్ ఒస్వాల్ యొక్క మ్యూచువల్ ఫండ్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నా కూడా అక్కడైనా మీరు మెన్షన్ చేయొచ్చు. ఏమంటే మీ డీటెయిల్స్ అన్నీ ఖచ్చితంగా ఇవ్వాలంటే మీ డీటెయిల్స్, మీ వ్యక్తిగత డీటెయిల్స్, నామినీ డీటెయిల్స్, మీ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మే మీరు టైప్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. తర్వాతే మీరు ఇన్వెస్ట్ చేయగలుగుతారు. ఓకే, సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. స్క్రీన్ రికార్డర్లో నేను మీకు వివరిస్తాను ఆ ఫండ్ యొక్క క్లుప్తమైన సమాచారం అనమాట. సో వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. So ఈ ఫండ్ వచ్చేసి మోతీలాల్ ఒస్వాల్ business cycle fund అనమాట. సో ఈ ఫండ్ ఓపెన్ ఎండెడ్ ఫండ్ ఇది. సో మనకు ఈ రోజు నుంచి అంటే ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుంది. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మనకు సిప్ అయినా లంసమ్ అయినా మినిమం ఇన్వెస్ట్మెంట్ ఫైవ్ హండ్రెడ్గా పెట్టారు. సో ఇది రిస్క్ మీటర్లో వచ్చేసి వెరీ హై రిస్క్ అనమాట. మనకు ఇంకా ఒక ఫోర్టీన్ డేస్ అట్లా టైం ఉంటుంది ఇది అప్లై చేసుకోవడానికి. టెన్ రూపీస్ యూనిట్ వాల్యూతోనే మనకి ఒకవేళ ఈ పీరియడ్లో అప్లై చేసుకుంటే మనకు అలాట్మెంట్ అయ్యే అవకాశం ఉంది అదే ప్రైస్లోనే. సో రిస్క్ వచ్చేసి వెరీ హై, బెంచ్ మార్క్ కూడా వెరీ హై అనమాట. సో ఈ ఫండ్ అప్లై చేసుకునేటప్పుడు ఆ ప్రాసెస్లో మీకు ఏఆర్ఎన్ కోడ్ అడిగితే మన కోడ్ కావాలంటే మన కోడ్ వేయండి, two double eight seven double two, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. Thank you very much. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది అనుకుంటా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.